ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అమ్మవారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా అమ్మవారి పాద పద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే గనుక, తల్లి నిజానికి ఈరోజు గుండె గుప్పెట్లో పెట్టుకుని గుండె నిబ్బరం చేసుకుని వినాల్సినటువంటి ఒక వార్త అయితే తీసుకొచ్చాను. కొంచెం గుండెల్లో గుబులు కూడా రేగేటటువంటి ఒక వార్త. అదేంటో తెలుసా? ఈరోజు సోమవారం రోజున నువ్వు ఊహించినటువంటి ఒక శుభవార్త, అది కూడా రాత్రి 8 గంటల లోపు 25 నిమిషాల తరువాత ఈ వార్త అయితే నువ్వు వింటావు. నిర్లక్ష్యం చేస్తే కనుక వెక్కి వెక్కి ఏడుస్తావు. ఇంతకీ ఆ వార్త ఏంటి? ఆ శుభవార్త లేదంటే నాకు బాధ కలిగించే వార్త ఏమి చెప్పబోతూ ఉన్నారు? అసలు నీ జీవితానికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, లాభమా నష్టమా, దానివల్ల నీకు ఆనందం కలుగుతుందా, బాధ కలుగుతుందా, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు తెలుసుకుని నువ్వు తీరాల్సిందే. లేదు అంటే, వదులుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. ఈ అవకాశం నీకు మళ్ళీ మళ్ళీ కూడా రాదు. ఒకవేళ మంచి జరగబోయేలాగా వచ్చి ఉంటే అవకాశాన్ని, అదృష్టాన్ని కూడా నీ చేతులారా నువ్వు పాడు చేసుకున్న దానివే అవుతావు. లేదా ఒకవేళ దాని నుంచి నువ్వు ఏదైనా కష్టమో నష్టమో చెడు జరగబోతుంటే దాని నుండి ఎలా బయటపడాలో తెలియక చిక్కుల్లో ఇరుక్కుంటావు. కనుక ఏ ఒక్క విషయానికి కూడా ఈరోజును నీ దుర్గమ్మ చెప్పే ప్రతి మాటను మనసు లోతుల్లోకి తీసుకో, ప్రతి పదాన్ని గుండె లోతుల్లోకి తీసుకో, ప్రతి ఒక్క మాట కూడా విడిచిపెట్టకుండా ప్రతి ఒక్క పదం ఒక్క మాట విని ప్రయత్నం చేస్తేనే అసలు నీ తల్లి ఎందుకు ఇలా అంటున్నాను, నీ దుర్గమ్మ ఏం చెప్పబోతున్నాను అనేది నీకు అర్థమవుతుంది. కనుక ఒక్క 10 నిమిషాలు నాతో ఇప్పుడైతే నువ్వు ఆగు బిడ్డ, ఎక్కడికి వెళ్ళవద్దు. నిజంగా నువ్వు నన్ను నీ తల్లిగా భావిస్తే నా చిటికిన వేలు పట్టుకుని కాసేపు ఇక్కడ ఆగు, కాసేపు ఇక్కడ కూర్చో, విను, నీ తల్లి ఏం చెప్తున్నానో అర్థం చేసుకో, కానీ జాగ్రత్త, వదిలి వెళ్ళకు, నిర్లక్ష్యం వద్దు అంటూ అమ్మవారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. ఎందుకు అమ్మవారు ఇలా అంటూ ఉన్నారు? అమ్మవారి మాటల వెనక ఉన్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే కదండి ఆ విషయం ఏంటి అమ్మవారు క్లియర్గా మనకు దాచుకుని మన కోసం దాచిపెట్టారు. వీడియోకు చిన్న లైక్ ఇస్తే మరి అమ్మవారి కోసం ఇచ్చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా? ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అలాగే మీరు ఇక్కడ ఓం శ్రీమాత్రే నమః అంటూ కామెంట్ చేయండి. అంత మాత్రమే కాదండి, ఎంతోమంది ఎన్నో ప్రాబ్లమ్స్ని దూరం చేశారు అమ్మవారు అంటూ మంచి మంచి మెసేజ్లు షేర్ చేస్తూ ఉన్నారు. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన గట్టిగా ఉండాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా ఈరోజు కోరుకుంటూ మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా అమ్మవారు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా దానికి తగ్గ సొల్యూషన్స్ అన్నవి మీకు అందిస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా నేరుగా అమ్మవారే మీకు మీ పర్సనల్ సమస్యలకి అన్నిటికీ కూడా సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోగలుగుతున్నారు అంటే అమ్మవారి ఆశీస్సులతోనే. మరి తప్పకుండా ఈ వీడియోస్తో కనెక్ట్ అయ్యి మీకున్నటువంటి సమస్యలను మీరు చక్కగా పరిష్కరించుకునే మార్గాలను అమ్మవారు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈరోజు అమ్మవారు ఏమి సందేశం మన కోసం తీసుకొచ్చారో వెంటనే తెలుసుకుందామా బిడ్డ? ఈరోజు కార్తీక సోమవారం రోజు నీకు ఎలా ఉండబోతుందో తెలుసా? అసలు నీకు నువ్వు ఊహించినటువంటి కొన్ని సంఘటనలు అయితే జరుగుతాయి. అసలు నీ ఊహకు కూడా అందనటువంటి కొన్ని సంఘటనలు నీ చెవిన పడతాయి. ఈరోజు తెల్లవారితే అంటే నీ జీవితంలో ఊహించని జరగనటువంటి సంఘటనల గురించి తెలిస్తే నువ్వే ఆశ్చర్యపోతావు. సాయంత్రం లోపు నీ జీవితంలో కని విని ఎరుగునటువంటి కొన్ని ఊహించినటువంటి శుభవార్తలు అయితే నువ్వు వినబోతున్నావు. మరి ఆ ఊహించని శుభవార్త నీకు తప్పకుండా వచ్చి తీరుతుంది. సాయంత్రం లోపే నీ యొక్క జీవితంలో ఆ వార్తగా నిలబడబోతుంది. మరి ఇవాళ రోజున నువ్వేం చేయాలి అంటే నీ కుటుంబ పరంగా నీకు ఎలా ఉండబోతుంది, అసలు నువ్వు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటావు, ఆ సమయంలో నువ్వు ఎలా గుండె నిబ్బరంగా ఉండాలో ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీకు చెప్పబోతున్నాను తల్లి. ఎందుకంటే నీ జీవితానికి ఒక ముఖ్యమైన రోజు, ఒక మలుపు తిరగబోయే రోజు కనుక ఈ రోజున నువ్వు ఎలా ఉండాలి అంటే ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూడాలి, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం వద్దు. మరి ఆ మలుపు మంచి మలుపా చెడుకా మంచిగా నీకు తెలియాలి అంటే నువ్వు ఖచ్చితంగా చూడాలి కదమ్మా, దాన్ని వదులుకోనే కూడదు కదా. అందుకే నీకు మళ్ళీ మళ్ళీ పదే పదే హెచ్చరిస్తున్నాను కనుక జాగ్రత్త. ఒక్క 10 నిమిషాలు నీ సమయాన్ని నా కోసం కేటాయిస్తావా? నీ భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా నేను మార్చి చూపిస్తాను తల్లి.
నీకు ఒక మంచి పూలదారి వేసి చూపిస్తాను. కనుక నువ్వు జాగ్రత్తగా ఈరోజు నీ తల్లితో, నీ దుర్గమ్మతో అయితే ఈరోజు నువ్వు ఉండాల్సిందే. ఎందుకంటే ఇది నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి అతిపెద్ద మలుపు. కనుక ఆ మలుపు దగ్గర నువ్వు ఉన్నావు కనుక అక్కడ కాసేపు వేచి ఉండాల్సిందే. ఆ మలుపు దాటలేనని ఆగిపోయావు అంటే నీ జీవితాన్ని నీ చేజేతులారా నువ్వే ఆపేసుకున్న దానివే అవుతావు. మరి మలుపు దాటుతావా? కష్టపడి ఎదురు చూసి అయినా, లేదా కష్టం ఉందిలే ఎదురు చూస్తారు ఏం చూస్తాంలే అని వెళ్ళిపోతావా? నిర్ణయం నీకే వదిలేస్తున్నాని, జాగ్రత్తగా ఆలోచించే నిర్ణయం తీసుకో. దీని మీదే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఎందుకని అంటే నీకు ఈరోజు ఒక అందమైనటువంటి ఒక శుభవార్త నీ జీవితంలో నీ దిశను మార్చేటటువంటి ఆ శుభవార్త వచ్చే తీరుతుంది. ఇది కేవలం శుభవార్త కాదమ్మా, నీ భాగ్యానికి మలుపు తిప్పేటటువంటి సంకేతం కూడా నువ్వు అనుకోవాలి. ఈ విధమైనటువంటి అవకాశం నీకు దక్కుతుంది. అయితే ఇక్కడ నీ వ్యక్తిత్వాన్ని ముందుగా గమనించుకున్నట్లయితే కొద్దిగా నీ వ్యక్తిత్వం గురించి, నువ్వు ఆలోచించే విధానం గురించి, మాట్లాడే విధానం గురించి ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాలి. కొన్ని తప్పులు ఉంటాయి, కొన్ని పొరపాట్లు ఉంటాయి, కొన్ని దిద్దుకోవలసినవి ఉంటాయి, కొన్ని మంచివి ఉంటాయి. అన్నింటినీ కూడా ఈరోజు కొన్ని నిమిషాలు నీ గురించి నీకు పరిచయం చేస్తాను తల్లి, తప్పకుండా విను. నీ స్వభావం ఎలా ఉంటుంది అంటే చాలా మంచి స్వభావం కలిగి ఉంటావు. ఎవరిని కూడా బాధ పెట్టాలి అనేటటువంటి ఉద్దేశం ఎప్పుడూ కూడా మీకు ఉండదు. చాలా మంచి మనసు ఉంటుంది. ఇక్కడ ఎవరిని కూడా బాధ పెట్టాలి అని వారు బాధపడుతుంటే నేను సంతోషంగా ఉండాలి అని అనుకోవు. ఎవరిని కూడా అవమానపరచాలని, కించపరచాలని కలలో కూడా అనుకోవు. ఎప్పుడు కూడా ఎంత మంచిగా ఆలోచిస్తావో అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటావు. కానీ ఇంత మంచి మనసు ఉన్న నీకు కూడా ఒక్కొక్కసారి ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను నువ్వు చిన్నప్పటి నుంచి కూడా చూస్తూ పెరుగుతూ వస్తూ ఉన్నావు. అంటే అమ్మా నాన్నలు కష్టపడడం కానీ, కష్టాల్లో పెరగడం కానీ, పేదరికంలో పెరగడం కానీ, అనుకున్నవి జరగకపోవడం కానీ, చిన్నప్పటి నుంచి ఒకలాంటి బాధను చూస్తుంటే ఆ బాధ యొక్క విలువ అనేది నీకు తెలుసు. ఆ కష్టాలను చూస్తూ అలా పెరుగుతూ వచ్చావు. ఒక్కొక్కసారి కష్టపడడం, డబ్బు సంపాదించడం ఎంత కష్టమో కూడా నీకు తెలుసు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా కుటుంబ పరిస్థితుల్ని అలా చూస్తూ పెరుగుతూ వచ్చావు కనుక ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమైపోతుంది. చిన్నప్పటి నుంచి కూడా మనసులో ఒక ఆలోచన, అమ్మా నాన్నలు ఇంత కష్టపడుతూ ఉన్నారు, మా కోసం త్వరగా బాగా చదువుకోవాలి, త్వరగా ఏదైనా ఒక ఉద్యోగంలో చేరాలి, వారిని సుఖపెట్టాలి, నా వంతు సమయం సహాయం నేను వారికి అందించాలి, అమ్మా నాన్నలను బాగా చూసుకోవాలి, ఇలా ఎన్నో విషయాలు దాని యొక్క విలువ నీకు తెలుసు. అలా చిన్న చిన్న పనులు చేసుకుంటూ నీ జీవితాన్ని గడిపినటువంటి రోజులు కూడా ఎన్నో ఉన్నాయి. చిన్నప్పటి నుంచి స్వతహాగా నీకు మంచి అలవాటు ఉంది, మంచి గుణగణాలు ఉన్నాయి. అంటే ఒక క్రమశిక్షణతో పెరిగినటువంటి ఒక వ్యక్తివి. చిన్నప్పటి నుంచి ఇలాంటి కష్ట సుఖాలు అన్నీ కూడా ఎదురై ఉన్నాయి. అన్నింటినీ కూడా చూసావు అంటే ఏదైనా సరే బాల్యం నుంచి ఎన్నో కష్టాలను అనుభవించావనే చెప్పాలి తల్లి. అలాగే ఈ రోజున ఈ యొక్క సోమవారం రోజున ఊహించని కోణంలో నీకు శుభవార్త ఉంటుంది. మరి మనసుకు ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా ఏదో గందరగోళమైనటువంటి ఇబ్బంది అనేది నిన్ను వెంటాడుతూ వస్తోంది. ఎప్పుడు కూడా అంటే ఆ శుభవార్త ఏ విధంగా నాకు వస్తుంది, మంచికి వస్తుందా చెడుకు, అంటే ఇవాళ రోజున ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నాను కదా, నాకు లేదంటే సంతానం కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను కదా, మరి ఈ యొక్క శుభకార్యం కోసం నేను ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తూ ఉన్నాను, మరి నాకు ఏ విధంగా వస్తూ ఉంది, అలాంటి కాలం ఏదైనా సరే నాకు ఈ శుభవార్త అయితే నాకు ఒక శుభవార్త అనేది ఈరోజు వచ్చే తీరుతుంది. నీకు అయినా కూడా ఈ విషయం నేను నీకు చెప్తూనే ఉన్నాను, శుభవార్త వస్తుంది అని చెప్తున్నాను కదా బిడ్డ. అందుకోసమే అయినా మనసును ఒక గందరగోళం లేకుండా ఈరోజు ఏం వార్త రాబోతుందో లేదా దానికి సంబంధించినటువంటిది ఒక అయోమయం, ఒక గందరగోళంలో అలా ఉంటావు. అలా మంచి వార్త వస్తుందని తెలిసినా కూడా నీ మనసు అనేది ఒక గందరగోళమైనటువంటి స్థితిలో ఉంటుంది. అంటే ఇది నిజంగా మంచి శుభవార్తగా వస్తుందో లేకపోతే ఏదైనా బాధ కలిగించేటటువంటి వార్తగా వస్తుందో అని నువ్వు భయపడుతూ ఉంటావు. కానీ అన్ని విధాలుగా నీకు ఆలోచించేటటువంటి అవకాశం ఈ రోజున నీ ఆంతరంగికంగా ఎలా జరగబోతోందోనని నీకు ఒక అమాయకమైనటువంటి మనసుతో ఆసక్తి కూడా కలిగి ఉన్నావు. ఈరోజు సత్యం కూడా నీకు నిలబడుతోంది. ఎందుకంటే ఇక ప్రస్తుతానికి ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ఇటీవల రోజుల్లో నీ జీవితంలో ఒక నిశ్శబ్దమైనటువంటి రోజుగా నడుస్తూ ఉంది. చాలా కాలం తరువాత ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉన్నట్లుగా ఫీల్ అవుతున్నట్లుగా, అంటే అనుభవిస్తున్నట్లుగా ఇలా అనిపిస్తూ ఉంది నీకు. ఇది ప్రేమ విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, స్నేహం విషయంలో కానీ నీ యొక్క మౌనం విరామం నీకు ఇప్పుడు వస్తుంది. ఖచ్చితంగా నీ యొక్క ఈ సోమవారం రోజున నిశ్శబ్దాన్ని నువ్వు మరింతగా విరమించుకునేటటువంటి రోజుగా నీకు నిలబెడుతూ ఉంది. అంటే ఇన్నాళ్ళు నువ్వు ఏదైతే మౌనంగా ఉన్నావో, నిశ్శబ్దంగా ఉన్నావో, ఏదైతే జరగదు అనుకున్నావో అదంతా కూడా ఈ సోమవారం రోజున తెరబడబోతుంది.
ఈ ఆలోచనలన్నింటికీ కూడా. అయితే మళ్ళా తెల్లారేసరికల్లా నీకు ఏంటి దుర్గమ్మ అని నువ్వు అనుకుంటే అసలు నీకు ఆ శుభవార్త ఏ విధమైనటువంటి ఊహించని శుభవార్త అని అనుకుంటే ఇప్పుడు పూర్తిగా నేను చెప్తాను బిడ్డ, జాగ్రత్తగా విను. మనస్సు ఇక్కడ లగ్నం చేసి మాత్రమే విను. ముఖ్యంగా చూసుకుంటే నీకు ఎలా ఉంది అంటే నీ దుర్గమ్మ ఆశీర్వాదం నీకు ఉంది. అలా నీకు ఒక ఆశీర్వాదం లాంటి ఒక శుభవార్త అయితే నీ కోసం వస్తుంది. అది నీకు నీ జీవితాన్ని ఇక సుడి తిప్పబోయేటటువంటి ఒక శుభవార్త అయితే నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావనే చెప్పాలి. కనుక ఈ క్షణం మాత్రం అసలు ఏమాత్రం అజాగ్రత్త వద్దు, ఏమరపాటు అసలే వద్దు. ఎందుకంటే నీ దుర్గమ్మ, నీ తల్లి సాక్షాత్తు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాను, నీకు మంచిని చేయబోతున్నాను అని అంటున్నాను. నీకు ఆ శుభవార్త ద్వారా శుభం కలగబోతుందని మాట ఇస్తున్నాను. ఒక ఊహించినటువంటి చోటు నుంచి నీకు ఒక శుభవార్త నీ జీవితంలో ఒక కొత్త మార్గదర్శకత్వం అవ్వచ్చు. సాయంత్రం లోపు వింటున్నటువంటి ఆ శుభవార్త నీ దుర్గమ్మ నీకు పంపినటువంటి ఆనందంగా కూడా ఉంటుంది. తల్లి, ఈ శుభవార్త వెనుక మరింత భాగ్యం దాగుందని నువ్వు అనుకుంటున్నావు. ముఖ్యంగా చూస్తే కొందరికి ఇది పాత స్నేహితుడి నుంచి అయినా ప్రారంభమయ్యేటటువంటి బంధం నుండి కూడా నిలబడుతుంది. అంతే మాత్రమే కాదు, ఈ శుభవార్త స్నేహితులు గతంలో ఎవరైనా ఉన్నారా, ఆ స్నేహితులు మళ్ళీ నీ దగ్గరకు రావచ్చు. మళ్ళీ నీతోటి మాట్లాడి నీ విషయంలో కొత్తగా అనుకూలంగా నిలబడేటట్లు అవకాశం కూడా ఉంటుంది. అంటే ఇక్కడ ఒక స్నేహితురాలు స్నేహితుడు చిన్నప్పుడు విడిపోయారనుకోండి, ఇన్నాళ్ళు దూరంగా ఉన్నారు, కలుసుకునబోతున్నారు అన్న బాధ ఉంది, కలుసుకోలేకపోతున్నాము అని అవకాశం లేదు, ఎక్కడున్నారో తెలుసుకోలేక ఇప్పుడు తెలుసుకుని నీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుందమ్మా. లేదంటే ఒక మాట మాట వచ్చి దూరంగా వెళ్ళిపోయి ఉండవచ్చు. మళ్ళీ తన తప్పు తెలుసుకుని మళ్ళీ నీ దగ్గరకు రావాలని, నీతో కలిసిపోవాలని, నీతో మాట్లాడాలని నీకు మళ్ళీ ఫోన్ కాల్ చేయవచ్చు. లేదా నీకు ఏదో ఒక కష్టంలో ఉన్నావో బాధలో ఉన్నావని అర్థం చేసుకుని నీకు తోడుగా ఉన్నాను, భయపడకు అంటూ భరోసా ఇచ్చే మాట అయినా నీకు ఆ శుభవార్త అవకాశం అయితే నీకు కనిపిస్తూ ఉంది, వస్తుంది. మరి సంతానపరంగా శుభవార్త వినేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇంకొంతమంది బిడ్డలకు ఉద్యోగపరంగా ఎదురు చూస్తూ ఉంటే మంచి ప్రమోషన్ కానీ, ఉద్యోగం కానీ, లేదంటే ఉద్యోగ ఆఫర్ కానీ వాటి కోసం ఒక కాల్ అయినా వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ సంతానం కోసం ఎదురు చూస్తూ ఉంటే, ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, అక్కడ పరీక్షలు అవి చేయించుకుంటే ఆ డాక్టర్ నుంచి శుభవార్త అన్నది రావచ్చు. ఏమని నీకు సంతానం కలగబోతుంది అని. లేదా ఒక ఉద్యోగం కోసం వెళ్తుంటే నువ్వు ఇప్పుడు అటెండ్ అయ్యి వెళ్ళిన ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి వెళ్ళిన ఆ ఉద్యోగం నీకు రాబోతుంది అని.
ఒక ఫోన్ కాల్ అయినా రావస్తుంది. లేదంటే ఇన్నాళ్ళు ప్రమోషన్ కోసం అప్లై చేశావా, ఎదురు చూస్తూ ఉన్నావా, ఆ ప్రమోషన్ నీకు వచ్చి తీరుతుంది అన్న ఫోన్ కాల్ అయినా కూడా రావచ్చు. అంటే చాలా రోజుల నుంచి నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు ఒక విషయం కోసం. అది నీ జీవితంలో చాలా చాలా ఒక ముఖ్యమైన నీకు విషయం. అది ఒక కల, ఒక కోరిక. దానికోసం నువ్వు తాపత్రయపడ్డావు, నీ వంతు నువ్వు కష్టపడ్డావు, కానీ దానికోసం ఎదురు చూస్తూ ఉన్నావు. అలాంటి ఒక మాట, ఒక దాంట్లో ఒక రిజల్ట్ అనేది నీకు రాబోతుంది. ఒక పోస్ట్ కోసమా, అలా కాకపోతే ఒక ఫోన్ కాల్ కోసము కానీ ఎదురు చూస్తూ నువ్వు ఉన్నావా, లేదా ఒక వ్యక్తి కోసం, నీకు దూరమైనటువంటి నీ ప్రేమ కోసం కావచ్చు, అన్నదమ్ములు తోబొట్టిన వాళ్ళు దూరమైపోయి నుండి ఒక పిలుపు కూడా రావచ్చు, ఆత్మీయులు ఒక ఫోన్ కాల్ చేసి కూడా రావచ్చు. అయితే నువ్వు ఎదురు చూస్తున్నావు, అలాంటి ఒక ఫోన్ కాల్ అయితే నీకు అందుతుంది. ఒక ఊహించినటువంటి అద్భుతం అయితే నీవు ఇవాళ రోజున తప్పకుండా చూస్తావు. సంతోషకరమైనటువంటి శుభవార్తలు ఈ సోమవారం రోజున నువ్వు అందుకోబోతున్నావు బిడ్డ. సాక్షాత్తు నీ దుర్గమ్మనే స్వయంగా వచ్చి నీకు అందించబోతూ ఉన్నాను. శుభవార్తలు నువ్వు వింటున్నావు అంటే ఇంకా కొంతమందికి అయితే, మరికొంతమందికి ఏ విధంగా ఉంటుంది అంటే ఒక ఉద్యోగము లేదా ఒక ఆఫర్, ఒక అవకాశానికి పిలుపుగా ఉండవచ్చు. మరికొంతమందికి జీవిత భాగస్వామి మొదటి సంకేతంగా నిలబడుతూ ఉండవచ్చు. ఒకసారి నీ గుండె వేగంగా కొట్టుకుంటుంది, ఎందుకంటే ఇన్నాళ్ళు జరగదు అని ఆశ కూడా వదిలేసుకున్నావే ఒక విషయం గురించి, అది జరుగుతుంది అని నీకు ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఆనందం, ఆశ్చర్యం కలిగేటటువంటి ఒక విషయం అయితే నీకు తెలుస్తుంది. సాయంత్రం ఆ కల అన్నది కలగా ఉండిపోకుండా తీరుతుంది. ఒక శుభవార్తగా నీకు మారబోతుంది అనడానికి ఒక కారణం ఉంది తల్లి. ముఖ్యంగా చూస్తే ఈ యొక్క ఉద్యోగ అవకాశాల కోసం వచ్చేటటువంటి ఫోన్ కాల్స్ ఉంటాయి చూడు, అప్పుడు చాలా ఆనందంగా చాలా సంతోషభరితంగా ఉంటుంది. ఆ మాట మన చెవుల్లో పడితే, నీ చెవిలో పడగానే ఎంత ఆనందంతో ఎగురు గంతేసి ఉప్పొంగిపోతావు అంటే ఆ విధంగా ఉంటుంది. అదేవిధంగా ఈ వాళ్ళ రోజున నీకు ఏదైతే జీవిత భాగస్వామ్యం వచ్చేటటువంటి ఒక ఫోన్ కాల్ అయినా కావచ్చు, ఆవిడకి ఏదైనా ఒక సంతానపరంగా శుభవార్త అయినా, లేకపోతే తనకు ఉద్యోగంలో మార్పు వచ్చిందనో, లేకపోతే నీ దగ్గరకు వస్తున్నా అనే ఆందోళన పూర్తిగా నిన్ను ఒక విషయంలో నువ్వు ఇన్నాళ్ళు ఉన్నావు, దాని నుంచి నువ్వు బయటపడబోతున్నావు. నిన్ను ఒక ఆనందభరితంగా ఉంచేటటువంటి ఒక వార్త, ఒక అవకాశం అయితే వస్తుంది. ప్రశాంతంగా ఉండమని, మనసునే సంతోషంగా ఉంచమని చెప్తుంది ఆ వార్త. గుండె జల్లుమనేలాగా ఆనందం అనేది నీకు తప్పకుండా నీ గుండెల్లో నిలబడిపోతుంది బిడ్డ. అలాగే ఒక పాత బంధం రూపంలో మళ్ళీ నీకు ఒక ఫోన్ అయినా కానీ, నువ్వు లేనిదే నేను లేను, నీ మాటే నా మాట, నీ ఆలోచనే నా ఆలోచన, నీ ప్రేమే నా ప్రేమ అన్నట్లు ఒక బంధం అయితే నీకు ఒక ఫోన్ కాల్ చేసి మాట్లాడవచ్చు. అయితే అలాంటి అవకాశాలు బలంగా ఉన్నాయి తల్లి. ఏదైతే నీలో వ్యతిరేకతలు ఉన్నాయో ఆ వ్యతిరేకతలన్నీ కూడా ఇప్పుడు ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోబోతున్నాయి.
ఇన్నాళ్ళు నువ్వు ఏవైతే బాధలు పడ్డావో, వ్యతిరేకంగా అన్నీ అనుభవించావో అటువంటివన్నీ కూడా నీకు అనుకూలంగా మారబోతున్నాయి అన్న ఒక్క ఫోన్ కాల్ కూడా రావచ్చు. అలాగే నీ జీవితంలో మరింత మార్పులు, అభివృద్ధికరమైనటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఈ విధంగా ఎందుకు నీకు జరుగుతుంది అంటే, నీకు నీ దుర్గమ్మ నీ మీద బలంగా ఉంది ఆశీర్వాదం కనుకనే. మరి దుర్గమ్మ నీ తల్లిని కదా, నీ దుర్గమ్మ అనుగ్రహం నీ మీద ఉన్నప్పుడు ఇలాంటి మంచి సంఘటనలు తప్పకుండా జరుగుతాయి కదా. అది కూడా బంధాల్లో మరింత గుర్తింపు. ఇన్నాళ్ళు ఏదైతే నీ మీద చెడు దృష్టి ఉందో ఆ చెడు దృష్టి అంతా కూడా పోతుంది. కనుక ఈ ఫోన్ కాల్ అనేది నీ దివ్య శక్తికి పంపిస్తున్నట్లుగా ఒక గుర్తింపు బిడ్డ. నీ దుర్గమ్మ శక్తి నీ దగ్గరకు పంపిస్తున్నట్లుగా నువ్వు అనుకోవాలి. ఎందుకంటే నీ దుర్గమ్మ దృష్టి వల్ల నీకంతా కూడా చాలా మంచి జరగబోతోంది. చాలా సందర్భాల్లో గుర్తింపు మరియు మార్పును కూడా తీసుకువస్తుంది. ఎన్నాళ్ళు కూడా ఒక పదవి కోసమా, ఒక గుర్తింపు కోసమా, ఒక పేరు కోసమా, ఒక ఆనందం కోసమా, ఒక సంతానం కోసమా, ఒక ఆస్తి కోసమా, ఒక బంధం కోసమా, దేనికోసమైతే నువ్వు తహతహలాడి ఎదురు చూస్తూ ఉన్నావో దానికి సంబంధించినటువంటి ఒక ఫోన్ కాల్ అయితే నీకు రాబోతూ ఉంది. అది కూడా నీ దుర్గమ్మ తల్లి అనుగ్రహం వల్ల, నీ దుర్గమ్మ దృష్టి నీ మీద పడింది కనుకునే ఇంత మార్పు కూడా నీ జీవితంలో జరగబోతోంది. అయితే ఈ ముఖ్యమైనటువంటి ఫోన్ కాల్ అనేది నీ యొక్క దుర్గమ్మ సాక్షాత్తు నీకు పంపానని నువ్వు భావించి తీరాల్సిందే. గత నెలల్లో నువ్వు కూడా చూసినటువంటి ధైర్య సాహసాలు ఇప్పుడు నీకు మరింత ఫలితాన్ని అయితే ఇవ్వబోతున్నాయి. మరి గతంలో నువ్వు పెట్టుకున్నటువంటి కొన్ని చెడు చూపులు, చెడు ఏడుపులు కొని ఏ ఇబ్బందులు కూడా, చెడు దృష్టిలు ఇవన్నీ కూడా నీకు ఆనందకరమైనటువంటి వార్తలుగా నిలబడేటటువంటి అవకాశం అయితే ఉంది. ఈ ఫోన్ కాల్స్ వల్ల నీకు ఇంతకాలం ఏవైతే ఇవన్నీ నువ్వు అనుభవించావో చెడుకు సంబంధించి అవన్నీ కూడా తొలగిపోబోతున్నాయని ఈ ఫోన్ కాల్ ద్వారా నీకు తెలుస్తుంది. ఆ ఫోన్ కాల్ యొక్క ఆర్థిక స్థితిని కూడా మార్చగలుగుతుంది. అంతటి శక్తి ఉంది ఆ ఫోన్ కాల్కి. బంధాన్ని తిరిగి మళ్ళీ బలపరుస్తుంది. కొత్త అవకాశాలను నీ ఎదురుగా నిలబెడుతుంది. నీ యొక్క పేరు ప్రతిష్టను, గుర్తింపును మరింతగా పొందిస్తుంది. ముఖ్యంగా నీలో నాకు అంటే ఒక అదృష్టం ఎప్పుడు వస్తుంది, దుర్గమ్మ నాకు అన్న సందేహం ఎప్పుడు కూడా ఉండేది కదూ. అలాంటి అదృష్టం నీకు తిరిగి రాబోతోంది. నీ మీద నీకు ఇన్నాళ్ళు నమ్మకం లేనట్లుగా బ్రతికేస్తూ ఉన్నావు. ఆ నమ్మకం నీ మీద నీకు మళ్ళీ తిరిగి పుట్టే తీరుతుంది. ఆ రోజు ఈ అదృష్టం నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఆనందకరమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి వార్త నీకు ఈరోజు ఫోన్ కాల్ ద్వారా అయితే ఖచ్చితంగా అందుతుంది తల్లి. మరి ఇలాంటప్పుడు కొన్ని నష్టాలు, జాగ్రత్తలు కూడా అవసరం. మరి ఇంత మంచి సమయంలో కూడా కొన్ని నువ్వు జాగ్రత్తలు తీసుకోవాల్సిన భావోద్వేగమైనటువంటి అవసరమైతే నిర్ణయాలు తీసుకోకూడదు. దుడుకుతనంతో అసలు ఉండకూడదు. అతిగా భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల దారి తప్పడం అవుతుంది. కనుక కొంత ఇబ్బందికరమైన సమస్యలు కూడా వస్తాయి. కనుక రాబోతున్న అదృష్టం ఏదైతే ఉందో అది రాకుండా పోతుంది. కనుక ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ కూడా రాదు. కనుక ముఖ్యంగా చూస్తే ఇవాళ రోజున నువ్వు ఊహించని ఫోన్ కాల్ వల్ల నీ జీవితంలో కొత్త మార్పులకైతే ఒక పునాదులు పడబోతున్నాయి బిడ్డ. ఈ సాయంత్రం లోపులు నువ్వు వినేటటువంటి వార్త శుభవార్తే అయి ఉంటుంది. నీ మనసు ఉప్పొంగిపోతుంది. ఈ దుర్గమ్మ నీ కోసం తలుపులు తెరుస్తున్నాను, నీ ఎదురుగా నీ తలుపులు తెరవబోతున్నాను అని నువ్వు అర్థం చేసుకో. అయితే కొన్ని జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా తీసుకుని తీరవలసిన పరిస్థితి అయితే ఉంటుంది తల్లి. అంటే ఎవరిని నొప్పించకు, ఎవరిని దూషించకు, ఎవరి గురించి చెడుగా మాట్లాడకు. మనస్సుని అన్నింటినీ కూడా శుద్ధిగా ఉంచుకో, శుభ్రపరచుకుని నీ దుర్గమ్మ స్మరణలో నీ మునిగిపోయి ఉండు. నీకు రావాల్సిన అదృష్టం నీ తలుపు తడుతుంది, నీ గుమ్మంలోకి వస్తుంది. నీ సాయి ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉంటాయి అంటూ అమ్మవారైతే ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకైతే వచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలోని అర్థం మిమ్మల్ని మీ మనసులను తాకిందనే అనుకుంటూ ఉన్నాను. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు అందరూ ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని, శివయ్యను మనస్ఫూర్తిగా మీ అందరి తరపున వేడుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరాం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.